C P R చేయడంపై అవగాహన. C P R, cardiopulmonary resuscitation అనేది గుండె లేదా శ్వాస ఆగిపోయిన వ్యక్తికి చేసే అత్యవసర ప్రాణరక్షణ చర్య. ఇది గుండె తిరిగి కొట్టుకోవడానికి, మెదడుకి మరియు ఇతర అవయవాలకు రక్తం, ఆక్సిజన్ అందేలా సహాయం చేస్తుంది. మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరియు బీసీ హాస్టల్లో డాక్టర్ శరత్చంద్ర గారిచే అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సిపిఆర్ అంటే ఏమిటి? సిపిఆర్ అంటే హృదయ శ్వాసకోశ పునరుజ్జీవనం. ఎవరైనా స్పృహ లేకుండా శ్వాస ఆడకపోతే లేదా హృదయ స్పందన ఆగిపోయినప్పుడు ఈ పద్ధతి ద్వారా కృత్రిమంగా రక్త ప్రసరణ మరియు శ్వాసను కొనసాగిస్తారు. దీని ద్వారా బాధితుడు ఆసుపత్రికి చేరుకునేంత వరకు ప్రాణాధార వ్యవస్థ పనిచేస్తుంది. సిపిఆర్ ఎప్పుడు చేయాలి అంటే, గుండెపోటు లేదా కార్డియాక్ అరెస్టుకు గురైనప్పుడు, వ్యక్తి శ్వాస తీసుకోవడం ఆగినప్పుడు, పల్స్, ధాతునాడి కనిపించకపోయినప్పుడు, స్పృహ లేని స్థితిలో ఉన్నప్పుడు.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, నా పేరు డాక్టర్ చంద్రశేఖర్, పిహెచ్సి గండీడ్ మెడికల్ ఆఫీసర్ అండి. నాతో పాటు డాక్టర్ శరత్చంద్ర, పిహెచ్సి దేవరకద్ర, CPR గురించి ట్రైనింగ్ ఇవ్వడం ఇవ్వ- ఇవ్వడం పర్పస్ కోసము ఆ, గండీడ్ పిహెచ్సికి రావడం జరిగింది. C P R means cardio pulmonary resuscitation. అంటే మనం సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఏ విధంగా మనం రెస్పాన్స్ అవ్వాలి, ఒక డాక్టర్స్ అని ఏఎన్ఎం అని కాకుండా సామాన్య ప్రజలు కూడా ఒక వ్యక్తి వితిన్ వన్ మినిట్ లోపల మన కొలాప్స్ అయి పడిపోవడం, ఈవెన్ ఏమైనా గ్లూకోజ్ డౌన్ అయిపోవడం కానీ, లేకుంటే ఇంకేమైనా హార్ట్ అటాక్ వచ్చి పడిపోవడం కానీ, సడన్గా కొలాప్స్ అయిపోయి వారి యొక్క పల్స్ రేట్ పల్స్ కనపడకుండా ఉండడం కానీ, తర్వాత ఆక్సిజన్ తీసుకోకుండా ఉండడం కానీ, ఈ విధంగా ఉన్న పర్సన్కి ఏ విధంగా మనం సిపిఆర్ చేయడం వల్ల ఆ వ్యక్తిని మనం బతికించడానికి అవకాశాలు నైంటీ పర్సెంట్ ఉంటాయి. సో అలాంటి స- అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి డాక్టర్ శరత్చంద్ర గారిని, ట్రైనింగ్ పర్సన్ డాక్టర్ని మా కలెక్టర్ గారు అండ్ తె- గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ గా- తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తారంటే, ఇది పబ్లిక్లో ఓన్లీ డాక్టర్స్ ఏఎన్ఎంస్ మధ్యలో కాకుండా పబ్లిక్లో వెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్ తోటి అందరికీ ట్రైనింగ్ డాక్టర్స్ ఇచ్చేసేసి హాస్పిటల్ లోపల, స్కూల్ లోపల, కాలేజ్ లోపల అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుందండి. దాని గురించి ఆ, డాక్టర్ శరత్చంద్ర గారు దా అమూల్యమైన సందేశాన్ని సిపిఆర్ గురించి ఆ, ఇస్తారని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శరత్ చంద్ర, district T O T C P R training ఇస్తున్నానండి నేను. ఈరోజు ఈ సి మనకు పదమూడు తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు సిపిఆర్ అవేర్నెస్ వీక్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు గండీడ్ మండలానికి రావడం జరిగింది. ఈ గండీడ్ మండలంలో పిహెచ్సి ప్రై ప్రైమరీ ఆరోగ్య కేంద్రమైనటువంటి పిహెచ్సి గండీడు తర్వాత మరియు అలాగే బీసీ స్కూల్లో విద్యార్థులకు CPR ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా పిహెచ్సిలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, సూపర్వైజర్లు, హెల్త్ సిబ్బందికి, తర్వాత మరియు అలాగే స్కూల్లో స్కూల్లో పడే విద్యార్థులకు మరియు టీచర్లకు CPR శిక్షణ అనేది ఇవ్వడం జరిగిందనమాట. CPR అంటే ఏంటి? ఫస్ట్ కార్డియోపల్మనరీ రిససిటేషన్ అంటే ఊపిరితిత్తులు తర్వాత గుండె ప్రసరణ ఆగిపోయిన తర్వాత తిరిగి దాన్ని పునరుద్ధరించాల ప్రయత్నం చేయడం, దాని టెక్నిక్ని మనం CPR అని చెప్పేసి అంటామన్నమాట. దీన్ని CPR full ఫామ్లో సి కార్డియోపల్మనరీ రిససిటేషన్ అని చెప్పేసి అంటాం. నార్మల్గా ఏంటంటే ఒక వ్యక్తి అపస్మారక స్థితిలో, అపస్మారక స్థితి అనేది ఏ రకంగా రావచ్చు, అయితే గుండె గుండెపోటు వల్ల రావచ్చు, లేదంటే కరెంట్ షాక్ తగిలినప్పుడు రావచ్చు, లేదంటే నీటిలో పడిపోయినప్పుడు నీటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ స్థితి ఉండవచ్చు. తర్వాత అలాగే ఏదైనా వైద్యపరమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటే సడన్గా కొలాప్స్ అయినప్పుడు కనుక అటువంటి స్థితిలో ఏదైనా ఉండవచ్చు. ఆ స్థితులలో మనం మొదటి వెంబడే రెస్పాండ్ అయితే రెస్పాండ్ అయ్యి ఈ CPR టెక్నిక్ని ఉపయోగించడం వల్ల ఆ యొక్క వ్యక్తిని మనం కాపాడడానికి అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ టెక్నిక్ ఎలా చేయాలనే దాని గురించి ఈరోజు క్లియర్ కట్గా డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది ప్రైమరీ హాస్పిటల్లో, ప్రైమరీ హెల్త్ సెంటర్లో అండ్ అలాగే బీసీ స్కూల్లో, బీసీ హాస్టల్ బీసీ హాస్టల్లో ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఏంటంటే ఫస్ట్ దీంట్లో ఐదు లక్ష ఐదు రకాలుగా ఉంటుందండి. I mean five steps ఉంటాయండి. ఒకటి ఏంటంటే ఫస్ట్ రెస్పాన్స్ కోసం అని చెప్పేసి పేషెంట్ని తట్టి లేపడం ఒకటి, రెండవది తర్వాత ఎమర్జెన్సీ ఈఎంఎస్ అన్ని యాక్టివేట్ చేయడం ఒకటి, ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ని యాక్టివేట్ చేయడం ఒకటి, మూడవది తర్వాత మనకు పల్స్ ఉందా లేదా, శ్వాస ఉందా లేదా అనేది చెక్ చేయడం ఒకటి, దాని తర్వాత కంప్రెషన్స్ ఇవ్వడం ఒకటి, తర్వాత లాస్ట్కి అవుట్కమ్ అనేది ఎట్లుందని చెప్పేసి I mean పేషెంట్ని హ్యాండ్ ఓవర్ చేయడం అనేది ఒకటి ఉంటుందన్నమాట. అయితే దీంట్లో ఏంటంటే మెయిన్గా ఏంటంటే కంప్రెషన్స్ ఇవ్వడం, కంప్రెషన్స్ ఇవ్వడం, బ్రెత్స్ వెంటిలేషన్స్ ఇవ్వడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు కంప్రెషన్స్ ఎలా ఇవ్వాలి, తర్వాత బ్రెత్స్ ఇవ్వాలి, ఎంత క్వాలిటీగా ఇస్తే అంత ఎఫెక్టివ్గా మనం CPR అనేది ఇచ్చినట్టు అవుతుంది. దాంట్లో ఏంటంటే మనం కంప్రెషన్స్ ఇస్తున్నాం, కంప్రెషన్ ఎలా ఇవ్వాలి, రెండు చేతుల్ని అదిమి పట్టుకొని ఛాతి భాగాన్ని నొక్కడం అనేది ఒక నిమిషానికి వంద నుంచి నూట అరవై సార్లు చేయాలి. దాంతోపాటుగా బ్రెత్స్ అనేది ఇవ్వాలి. ఆ బ్రెత్స్ని ఈ కంప్రెషన్స్ రెండు కలిపి థర్టీ is to two రేషియోలో మనము ఇస్తాం. థర్టీ is two రేషియోలో దీని ఒక సైకిల్ అంటాం. ఈ రక ఈ సైకిల్ని ఒక ఐదు సైకిల్స్ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ పల్స్ అనేది పల్స్ అనేది చెక్ చేసుకోవాలి, తర్వాత శ్వాస ఆడుతుందా లేదా చెక్ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ఒకవేళ రెండు ఇంకా పల్స్ రావట్లేదు, శ్వాస రావట్లేదు అంటే కనుక తిరిగి మళ్ళీ సేమ్ అదే ప్రకారం కంప్రెషన్స్ ఇవ్వడం, తర్వాత శ్వాస ఇవ్వడం అనేది చేయాలి. ఈ రకంగా సైకిల్స్ అనేది మనం ఈ విధంగా CPR అనేది చేస్తూ ఉండాలి. ఎప్పటి వరకు చేయాలి అంటే ఒకటి మనకు ఆల్రెడీ మనము ఈఎంఎస్ని యాక్టివేట్ చేసాం అంటే వన్ నాట్ ఎయిట్ వైద్య సిబ్బంది వచ్చే వరకు, రెండు ఏమంటారు ఒక మనం ఒక వ్యక్తి కంప్రెషన్స్ ఇస్తున్నాడు అంటే ఒకే వ్యక్తి ఉంటే కనుక ఆ వ్యక్తి అలసిపోయేంత వరకు. మూడు, డాక్టర్ వచ్చి అతన్ని పరీక్షించి పడిపోయిన పేషెంట్ యొక్క పరిస్థితిని తెలుసుకుని అతను చెప్పే వరకు. అండ్ తర్వాత ఒక ఒకవేళ మనం ఇచ్చిన CPR కనుక మంచిగా వచ్చి ఆ పేషెంట్ మనకు రెస్పాన్స్ ఇస్తే కనుక అప్పటి వరకు కంటిన్యూగా CPR అనేది చేయాలండి. ఇన్ కేస్ ఒకవేళ చే ఈ చేస్తున్న క్రమంలో కనుక ఒకవేళ మనకు ఓన్లీ పల్స్ వచ్చి ఓన్లీ శ్వాస భాగం ఇట్లా రాకపోతే కనుక ప్రతి ఆరు సెకండ్లకు ఒకసారి శ్వాస అనేది అందజేయాలి. సో ఈ విధంగా అనేది CPR అనేది జరుగుతుంది. ఈ రకంగా చేయడం వల్ల ఈ పద్ధతిని టెక్నిక్స్ని కొంచెం వాడితే, ఎందుకంటే ఎందుకు ఇంత స్పెసిఫిక్గా మనం జనాల్లో పడికి అవేర్నెస్ని తీసుకొస్తున్నాము అంటే ఎక్కడో చోట ఎప్పుడో చో ఎప్పుడోసారి సడన్గా వ్యక్తులు కుప్పకూలిపోవడము, సడన్గా అన్కాన్షియస్ అయిపోవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. ఈ దీని గురించి ఏంటంటే దీంట్లో ఎటువంటి మందులు వాడట్లేదు, ఎటువంటి ఇంజక్షన్లు వాడట్లేదు. ఓన్లీ మనం యొక్క చేతులు బలం ఉపయోగించి దీన్ని చేస్తున్నాం కాబట్టి ఇది కొంచెం నేర్పిస్తే కనుక ప్రజల్లో అవగాహన వస్తే కనుక ఒకరిని కాపాడిన వాళ్ళం అవుతాం, కాపాడిన వాళ్ళను కాపాడిన వాళ్ళం అవుతాం. సో దాని కొరకు అని చెప్పేసి మేము దీన్ని అందరికీ మా జిల్లా కలెక్టర్ గారు, అలాగే మా డిఎంహెచ్ఓ గారు, తర్వాత డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని విస్తృతంగా మన జిల్లాలో చేపట్టడం జరిగిందండి.